Happy birthday to you. Happy birthday to.
నమస్తే, welcome to my channel Mumbai Telugu Ammayi. First of all నన్ను ఇంతవరకు ఇప్పటి వరకు నన్ను ఆదరించినందుకు చాలా thanks అండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఛానల్ పెట్టే ముందు, ఓకే ఏదో ట్రై చేద్దామని చెప్పి ఛానల్ పెట్టాను. సో not నేనేమి అంత తోపు సబ్స్క్రైబర్స్ వచ్చారు అంత వచ్చారని నేను అనుకోను. బట్ ఓకే, నాకున్న సబ్స్క్రైబర్స్ వరకు నన్ను ఎంకరేజ్ చేశారు చాలు. బట్ ఇంకా ఇంకా నేను ఇంకా మంచి వీడియోస్ తీయాలి. నాకు ఇప్పుడు దాకా టైం సరిగ్గా దొరక్క, పిల్లలతో టైం లేక చేయలేకపోయాను. బట్ ఇప్పటి నుంచి ఇంకా మంచి వీడియోస్ తీస్తాను, మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. సో నేను వీడియోసే కాదండి, వీడియోస్ అప్పుడప్పుడే చేస్తున్నాను, బట్ టైం దొరక్క. బట్ షార్ట్స్ మాత్రం రోజు పెడుతున్నాను, బట్ కంపల్సరీగా చూడండి. ఈ వీడియో మెయిన్ థీమ్ ఏంటంటే మా పాప birthday అనమాట. మా సెకండ్ పాప vedanshitha birthday ఎలా చేసాము, ఫ్యామిలీతో ఫస్ట్ టైం చేస్తున్నాము. ఈవెన్ మా పెద్ద పాప birthday కూడా మేము ఎప్పుడు చేయలేకపోయాము, ఎక్కడ అక్కడ ఉండే వల్ల. సో ఫస్ట్ టైం Vijayawada లో చేస్తున్నాము birthday. సో ఇంకో విషయం ఏంటంటే మెయిన్ రీజన్ మేము Vijayawada షిఫ్ట్ అయిపోయామండి Mumbai నుంచి. Mumbai telugu ammayi Vijayawada అమ్మాయి అయిపోయింది. యాక్చువల్లీ Mumbai telugu ammayi Vijayawada అమ్మాయే. అనుకోకుండా మా హస్బెండ్కి కూడా ఇక్కడే వేరే జాబ్ రావడం వల్ల, సో హోమ్ టౌన్ వస్తే ఇంకెవరు వదులుకుంటారండి. సో అందుకే ఏం ఆలోచించుకోకుండా ఇటు వచ్చేసాము. సో ఇంకా నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో వీడియో స్టార్ట్ చేసేద్దామండి. సో ఫస్ట్ మేము ఒక టెంపుల్కి వెళ్ళి స్టార్ట్ చేద్దామని ఫ్యామిలీ అందరితో కలిసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇది మ్యాక్సిమం Vijayawada లో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు, ఇది ayyappa swamy temple అనమాట. సో ayyappa swamy temple gollapudi లో ఉంటుంది. సో ఫస్ట్ మేమైతే నా ఇది నాగపుట్ట అండి. సో ఇది చాలామంది అంటే బయట ఊళ్ళో వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ Vijayawada లో వాళ్ళకి మాత్రం ఇది చాలా ఫేమస్. మేము ఎవ్రీ ఇయర్ పుట్టలో పాలు మాత్రం మమ్మీ వాళ్ళు ఎప్పుడు ఇక్కడే పోస్తారు. నేను ఈవెన్ చదువుకుంటున్నప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ నాగుల చవితికి ఇక్కడే వచ్చి పాలు పోసేవాళ్ళము. చాలా ఫేమస్ అండి. అండ్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటే కరెక్ట్గా మేము వచ్చే టెన్ మినిట్స్ ముందే టెంపుల్ క్లోజ్ చేశారు. సో అందుకే ఇది ayyappa swamy temple అండి, చాలా బాగుంటుంది. సో Mumbai లో ayyappa swamy temple కూడా ఉంది, కానీ చాలా చిన్న టెంపుల్. కానీ ఇక్కడ Vijayawada లో టెంపుల్ మాత్రం చాలా పెద్దది, చాలా ఫేమస్ అండి. ఇంకొకసారి వెళ్ళినప్పుడు మాత్రం మీకు కంపల్సరీ చూపిస్తాను. ఈసారి క్లోజ్ అవ్వకముందు వెళ్తాను. సో పో పాప birthday కి అరే టెంపుల్కి వెళ్ళలేకపోయానే అని కొంచెం బాధేసింది. సో టెంపుల్కి ఆపోజిట్లోనే ఇంకొక Venkateshwara swamy temple ఒకటి ఉంది. సో అక్కడికైతే వచ్చేసాం మేము ఫ్యామిలీ అందరితో కలిసి. సో ఫస్ట్ టైం అండి మా మమ్మీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు మేము కలిసి వెళ్ళడము. ఈ మ్యారేజ్ అయిన తర్వాత నుంచి ఎప్పుడు మాకు కుదరలేదు ఎటు ఎటు వెళ్ళడం. సో ఇలా మా పాప birthday వల్ల ఇలా కలిసి వచ్చింది. వాళ్ళు రావడం, మమ్మీ వాళ్ళు రావడం, అత్తయ్య వాళ్ళు రావడం ఇట్లాగా. సో ఇదిగోండి వెంకటేశ్వర స్వామి చాలా అందంగా ఉన్నట్టు స్వామి మాత్రం. సో టెంపుల్ అయిపోయింది. అవ్వంగానే సో కొంచెం ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది. సరే ఎట్లానో వచ్చాము. సో ఫస్ట్ టైము అందరం కలిసి వెళ్తున్నామని ఇంకా మా హస్బెండ్ ఏదైనా restaurant కి తీసుకెళ్దామంటే మా డాడీ ఒక మంచి restaurant అయితే సజెస్ట్ చేశారు. సో అదే ఖలీల్ బాయ్ అండి. అది హైదరాబాద్ హైవే మీద ఉంటుంది, Vijayawada to high Hyderabad highway.
దగ్గర. సో, కరెక్ట్‌గా Vijayawada వాళ్ళకి తెలియాలి అంటే అది రాయనపాడు. మాక్సిమం Vijayawada లో అందరికీ తెలిసే ఉంటది ఇది. మ- మేమైతే వచ్చింది ఇది అయితే ఫస్ట్ టైము. ఎందుకంటే నేను మంత్స్ చదువుకుని వెళ్ళిపోయాక ఈ టైంలో ఈ రెస్టారెంట్స్ అయితే ఏమీ లేవు అసలు. చాలా ఏమి జస్ట్ అయ్యో డాబాలు ఉండేవి కానీ ఏమి ఉండేవి కాదు. మేము కాలేజ్కి వెళ్ళే రూట్ అయితే ఇదే అసలు. చాలా ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయిందండి Vijayawada. టెన్ ఇయర్స్ స్పాన్లో ఒక రేంజ్లో చేంజ్ అయిపోయింది. ఎన్ని రెస్టారెంట్స్, ఎన్ని షాపింగ్ మాల్స్. నేను చదువుకునే టైంలో అంటే ఓన్లీ సింగిల్ ఒక లైఫ్ స్టైలే ఉండేది. ఇప్పుడు అన్నీ వచ్చేసాయి. సో, ఇలా ఫస్ట్ ఆడుకునేవైతే ఉన్నాయండి పిల్లలకి, చూసేయండి ఒకసారి. పెద్దవాళ్ళకేమో కానీ పిల్లలకి మాత్రం ఫుల్ ఎంజాయ్ అండి ఆడుకోవడానికి. చాలా ఉన్నాయి. వాళ్ళు అసలు వెళ్ళడం వెళ్ళడంతోనే కొంచెం డైరెక్ట్గా ఇక్కడికే వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఈవినింగ్ టైంలో వస్తే ఇంకా బాగుంటుందండి. చాలా చల్లగా ఉంటుంది. ఫుల్ ఎండ వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము. మా పిల్లలు కూడా ఇబ్బంది పడ్డారు. బట్ అసలు ఆడుకోవడం మాత్రం వదలలేదు. పార్కింగ్ మాత్రం చాలా ఉందండి. చక్కగా హ్యాపీగా వచ్చి కూర్చుండిపోవచ్చు. పిల్ల ఎవరన్నా వచ్చి హ్యాపీగా ఆడుకోవచ్చు. బాగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళందరూ మాత్రం. సో, ఇది ఇది ఇదేంటంటే కుకింగ్ ఏరియా అండి. ఇక్కడ బయట కట్టెల పొయ్యితోనే చేస్తారు ఇక్కడ. సో, అది దీని మెయిన్ అడ్వాంటేజ్ అనమాట. మనకి కనిపిస్తుంది వాళ్ళు ఎలా కుక్ చేస్తారో కూడా. అండ్ ఈ బయట మొత్తము ఇంకా పార్కింగ్, ఇంక మామూలుగా మీరు హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు, అటు వెళ్ళే వాళ్ళు, mumbai వెళ్ళే వాళ్ళైతే మీకు తెలుస్తుంది. ఇట్లాంటివి చాలా రెస్టారెంట్స్ ఉంటాయి. సో, ఇదేంటంటే ఇట్లా ఉయ్యాలు ఊగుతూ తినొచ్చు. ఇదొకటి చాలా బాగా నచ్చింది నాకు. బట్ ఆఫ్టర్నూన్ టైం ఎండ బాగా మండిపోతుంది కాబట్టి ఎవరు కూర్చొని తినడానికి ఇష్టపడలేదు. నైట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. చక్కగా ఊగుతూ కూర్చో, అసలు ఖాళీ ఉండదంట. యాక్చువల్లీ మేము వెళ్ళింది సండే. అసలు సండే కూడా మామూలుగా మేము వెళ్ళిన టైం ఏంటంటే వన్ ఓ క్లాక్కి వెళ్ళామన్నమాట. కొంచెం ఖాళీగా ఉంది. లోపల అంబియన్స్ అండి చాలా బాగుంది అంబియన్స్ కూడా. సో, మీకు అంటే నలుగురు, ముగ్గురు, ఇద్దరు వస్తే దానికి ఇది సరిపోతుంది. సో, ఇంకొంచెం ఎక్కువ వచ్చిన వాళ్ళకి లోపల ఒక క్యాబిన్స్లా ఉన్నాయండి. అంటే ఎయిట్ మెంబర్స్ సరిపోయే ఒక క్యాబిన్ ఉంది. మేము కరెక్ట్గా ఎయిట్ మెంబర్స్ ఉన్నాము, మాకు సరిపోయింది. సో, ఫుడ్ కూడా ఓకేనండి. మరీ అంత బ్యాడ్గా ఏం లేదు, మరీ అంత గుడ్గా ఏం లేదు, ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మెనూ కార్డు ఉండదు. వాళ్ళు ఏం చెప్తారో దాంట్లోంచి మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. మరి అది అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ నాకు అర్థం కాలేదు. బట్ అయితే మెనూ కార్డ్ అయితే లేదు. పర్లేదండి, not so bad. But okay, food అయితే మాత్రం ఓకే. నాన్ వెజ్ వాళ్ళకైతే బాగానే ఉందండి. కొన్ని ఐటమ్స్ బాగాలేదని విన్నాను. బట్ ఓకేనండి, అంబియన్స్ కోసం పిల్లల కోసం అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. సో, ఇట్లా ఇలా ఫోటో దిగేసి ఇంకా మేము ఈవినింగ్ birthday పార్టీ కోసం రెడీ అయిపోయాము.
సో ఇగోండి, ఇలా అనుకోకుండా చేసేసాము. అసలు ఏం అనుకోలేదు. జస్ట్ ఊరికే ఫుడ్ తినేసేసి ఇంకా అనుకున్నాం. కానీ ఎందుకంటే మేము వచ్చి జస్ట్ టెన్ డేసే అయింది ఆ ఇంటికి, కొత్త హౌస్కి. సో అందరు ఎవరు ఇంకా తెలీదు, సరిగ్గా సరిగ్గా సర్దుకోలేదు. బట్ అనుకోకుండా పర్లేదు, అందరు బాగానే పరిచయం అయ్యారు. నియర్లీ ఒక twenty two to twenty five మధ్యలో వచ్చారు పిల్లలు. మా చిన్న పాప కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది పాపం. ఏడుస్తుందేమో అందరినీ చూసి అన్నీ చూసి అనుకున్నాను. అస్సలు చక్కగా చూసారా ఎంత హ్యాపీగా కూర్చుందో, చక్కగా అన్నీ వేసుకుంది, చక్కగా రెడీ అయ్యింది. మంచి చక్కగా బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని, పక్కన వాళ్ళ అక్కను కూర్చోబెట్టుకొని హ్యాపీగా. ఇదండి birthday cake, Cocomelon theme cake.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఇలా ఫస్ట్ టైము మేము ఇట్లా అందరం కలిసి కూర్చొని ఇలా హ్యాపీగా సెలబ్రేట్ చేయడము.
May God bless you dear.
ఆహ్, చక్కగా పిల్లలు కూడా వచ్చారు. అసలు ఎవరు తెలీదు. బట్ పిలవంగానే వచ్చేసారు. We are so happy. ఆహ్, ఇట్లానే నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నానండి. ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు అన్ని మంచి వీడియోస్ ఉంటాయి. సో Mumbai అమ్మాయి కాబట్టి Mumbai telugu ammayi అని ఇట్లాంటి వీడియోస్ తీయట్లేదని ఏం అనుకోవద్దు. మ్యాక్సిమం వీడియోస్ అయితే నేను తీసానండి. అంటే Mumbai వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు చూపించే వీడియోస్ అవి జూహు బీచ్ అని ఇదని అవన్నీ ఎవరైనా చూపిస్తారు. బట్ నేను డిఫరెంట్గా చూపించాలని చెప్పేసి నేను డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే పెట్టాను నేను మీకు. అమర్నాథ్ టెంపుల్ అని చెప్పేసి, బబుల్నాథ్ టెంపుల్ అని చెప్పేసి, ఇట్లా డిఫరెంట్గా బైకుల్లా జూ అవన్నీ ఇంకా నేను చాలా అయితే చాలా చూసాను. బట్ అవన్నీ నేను వీడియోస్గా పెట్టలేదు. ఎందుకంటే ఇది ఆబ్వియస్గా ఎవరు Mumbai వచ్చినా కంపల్సరీగా ఎలిఫెంటా కేవ్స్ అని, గేట్వే ఆఫ్ Mumbai అని, ఇట్లాంటి గేట్వే ఆఫ్ ఇండియా అని సారీ అన్నీ పెడతారు. బట్ అట్లాంటివి నేను పెట్టలేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. చూపించి చూస్తే మీకు కొత్తగా ఉంటుంది, చూపించానని సాటిస్ఫాక్షన్ నాకు కూడా ఉంటుందని చెప్పేసి నేను ఆ వీడియోస్ అన్నీ మీకు పెట్టలేదు. బట్ ఇప్పుడు కూడా సేమ్ ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. అక్కడికంటే ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయండి. సో అవన్నీ కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, అవన్నీ వీడియోస్ పెడతాను. ఇంకా కొన్ని వీడియోస్ తీశాను ఇక్కడివి కూడా. సో నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మా మమ్మీ డాడీ అండి వీళ్ళు. మ్యాక్సిమం వీడియోస్లో ఎప్పుడు నేను చూపించిన, కొన్ని వీడియోస్లో ఉన్నారు బట్ ఎప్పుడు మీకు చెప్పలేదు. సో మా పెద్ద పాప నేను కూడా కూర్చోవాలి అని చెప్పేసి పక్కన కూర్చుంది. తన birthday డ్రెస్ వేసుకొని కూర్చుంది. ఆ చెల్లి birthday డ్రెస్ వేసుకుంది, నేను వేసుకోవాలి అని. ఒకరికి పెట్టి ఒకరు పెట్టకపోతే వీళ్ళు ఊరుకుంటారా? ఇద్దరికి పెట్టాల్సిందే. వెనకాల పక్కన మా మావయ్య. మొత్తానికి అనుకోకుండా చేసేసాము. ఏదో అంటే హెవీగా చేసాము, హైగా చేసాము అని అనుకోవట్లేదు. ఎందుకంటే అసలు మేము అనుకోలేదు. అప్పటికప్పుడు మార్నింగ్ వెళ్ళేసి నేను కేక్ ఆర్డర్ ఇచ్చామండి గబగబా.
లేదు బాగా చేయి ముందే చేయాలి అనుకుంటే అసలు కొంచెం మంచిగా చేసేవాళ్ళము. ఎందుకంటే కొత్తగా వచ్చాం
కదా, అందరూ వస్తారో లేదో అని డౌట్ ఉండేది. సో వీళ్ళు మా అత్తయ్య మామయ్య అండి. సో మా vedanshitha birthday కోసం వచ్చారు. But we are very happy. అనుకోకుండానే కొన్ని బాగా జరుగుతాయని అంటారు, బట్ అదే నిజమైంది. ఎప్పుడు మా ఫస్ట్ పాప birthday మాత్రం అనుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో గ్రాండ్గా చేయాలని చాలా ట్రై చేసాము. మా పాప మాత్రం మాకు సపోర్ట్ చేయలేదు, ఏడుస్తూనే ఉంది. ఇట్లా అనుకోకుండా చేసేవి సక్సెస్ అవుతాయి అనుకుంటా. సో గిఫ్ట్స్ కూడా బాగానే వచ్చాయండి మా పాపకి. అను పాపం అప్పటికప్పుడు వెళ్ళి పిలిచాము, అప్పటికప్పుడు వచ్చారు. సో మేము కూడా ఇంకా అప్పటికప్పుడు ఏయో తోచినట్టుగా చిన్న గిఫ్ట్స్గా ఇచ్చాము. సో అందరు చాలా హ్యాపీ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe to my channel Mumbai Telugu.